రాష్ట్ర ప్రభుత్వం పురపాలక సంఘాలలో, నగరపాలక సంస్థలలో, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందికి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసే నేరుగా ఆయా సంస్థల ద్వారా జీతాలు చెల్లించాలని AP municipal workers union Eluru జిల్లా కార్యదర్శి Bhajantri Srinivasarao, the zonal municipal employees ప్రధాన కార్యదర్శి అప్పలరాజు డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపులో భాగంగా సోమవారం ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఉద్యోగ సిబ్బంది, కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా చేసి కార్యాలయం మేనేజర్ మూర్తికి మెమోరాండంని సమర్పించారు. ధర్నాలో శ్రీనివాసరావు, అప్పలరాజు మాట్లాడుతూ పాత కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి ఆప్కాస్ ప్రవేశపెట్టిందని, దీని ద్వారా ప్రతి నెల 1, 2 తారీఖుల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందికి వేతనాలు వస్తున్నాయని, మిగిలిన సమస్యలు ఏమీ కూడా పరిష్కారం కావట్లేదని పేర్కొన్నారు. రాష్ట్రంలో టీడీపీ నాయకత్వం ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆప్కాస్ను రద్దు చేసి మళ్లీ పాత కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకురావడానికి సన్నాహాలు చేస్తుందని, కాంట్రాక్ట్ విధానం వస్తే మళ్లీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది ఇబ్బందులు పడతారని వారు పేర్కొన్నారు. మున్సిపల్ ఉద్యోగ సిబ్బంది చేస్తున్న ధర్నాకు మద్దతుగా ఏఐటీయూసీ మరియు సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఏలూరు ఏరియా అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ మరియు the zonal municipal employees union నాయకులు, ఏఐటీయూసీ నాయకులు B Nageswararao, Meesala Chandramouli, Bangaru Durgaprasad, Puccha Shankar, G Malleswararao, B Narayanarao, SMV Subbarao, Mariyadasu, Gudupu Durgarao, Madhyahnapu Durgarao, San Asir, Tangella Uma, K Lomi, Bangaru Ramanamma, S Simhachalam, PV Ramana Prasad, Pola Bhaskar, Gedela Nageswararao, B Shankar తదితరులు పాల్గొన్నారు. ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు శివకుమార్, కోశాధికారి క్రాంతికుమార్ పాల్గొని మున్సిపల్ కార్మికుల ధర్నాకు మద్దతు తెలిపారు.
రద్దు చేయాలి బడా కాంట్రాక్టుల్ని, రద్దు చేయాలి ఆప్కాస్ కాంట్రాక్ట్, పర్మనెంట్ చేయాలి అవుట్సోర్స్ కార్మికుల్ని. జిందాబాద్ దోసి.
ఈరోజు మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ధర్నా ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా అవుట్సోర్స్ సిబ్బందికి ఫస్ట్ జీతాలు రావడం, ఆ రకంగా ఈ 4-5 సంవత్సరాలు జరుగుతుంది. జీతాలు తక్కువైనప్పటికీ కార్మికులకి 1, 2 తారీఖుల్లో జీతాలు సంతోషించాము. అది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అవుట్సోర్స్ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ కాంట్రాక్ట్ విధానం చెప్పి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఏ ధర్నాలు కానీ హర్తాలు కానీ చేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని తెలియపరుస్తున్నాం.
ఈరోజు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపులో భాగంగా ఏలూరు కార్పొరేషన్ కార్యాలయం ద్వారా ధర్నా కార్యక్రమం పెట్టాం. అయితే ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, గత నెల మంత్రివర్గం కూర్చొని ఆప్కాస్ రద్దు చేస్తామని, అలాగే బడా కాంట్రాక్టులకి కాంట్రాక్ట్ ఇద్దామని మున్సిపల్ కార్మికుల్ని, మున్సిపల్ డిపార్ట్మెంట్ని వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మాన పత్రికల ద్వారాగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ తెలుసుకొని, అలాగైతే కార్మికులు నష్టపోతారు, అలాగైతే కార్మికుల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి, అలాగైతే కార్మికులు ఇబ్బంది పడతారని చెప్పి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ భావించి దసరా వార కార్యక్రమం పెట్టాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయాల దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మరియు ఇంజనీరింగ్ కార్మికులు. ఎందుచేతనంటే గత ప్రభుత్వాలు ఎన్ని మారినా వాళ్ళ జీతాలు పెరగడం లేదు. అట్లానే వాళ్ళని పర్మనెంట్ చేస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉన్నారు. అట్లా అవుట్సోర్సింగ్లో పెట్టడం వల్ల కొంతమంది అవుట్సోర్సింగ్లో ఉండగా చనిపోయిన వాళ్ళకి కానీ, అలాగే రిటైర్డ్ అయిన వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబాల్లో ఆ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి వీళ్ళు డిమాండ్ పెడితే ఇంతవరకు అది నెరవేరిన పరిస్థితి కనపడడంలా.
మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ న్యాయమైన కోరికల కోసం పోరాటాన్ని ప్రారంభించారు. ఈ పోరాటానికి ఏఐటీయూసీగా సంపూర్ణ మద్దతునిస్తున్నాము. అలాగే వాళ్ళకి కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి వాళ్ళందరికీ కూడా కమిషనరే జీతాలు ఇచ్చేటట్లుగా ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తుంది.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని నగర పాలక సంస్థల కార్యాలయాల వద్ద, పురపాలక సంఘ కార్యాలయాల వద్ద, నగర పంచాయతీ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి మరలా బడా వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి, ప్రైవేటు వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చి ఉద్యోగుల యొక్క జీవితాలతో ఆడుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి చర్యలు చేపట్టకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఏఐటీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆందోళన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.